Nuvunte నా జతగా సీరియల్ ఎపిసోడ్లో మిథున హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత దేవా తనకి కనిపించకపోవడంతో కంగారు పడి తనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక తన ఫోను దేవా లిఫ్ట్ చేయకపోవడంతో ఇక బాధపడుతూ దేవా ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం జరిగింది అని వాళ్ళ నాన్నను అడుగుతూ ఉంటుంది. ఇక లలిత అయితే ఏదైనా పనిలో ఉండి తను ఫోన్ తీయకపోవచ్చు, అంత మాత్రాన ఎందుకు కంగారు పడిపోతావు మిథున, నువ్వు కోలుకునే వరకు దేవా నీ పక్కనే ఉన్నాడు, నిన్ను కంటికి రెప్పలా చూసుకున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఇక అలంకృత అయితే అంతే కదక్క, బావ నువ్వు క్షేమంగా ప్రమాదం నుంచి బయటపడాలని గుడిలో మొక్కుకొని నిప్పుల మీద కూడా నడిచాడు, నీకు ఎలాంటి ప్రమాదం లేదని డాక్టర్ చెప్పగానే బావ కళ్ళల్లో పట్టరాని సంతోషం చూశాను, నిన్ను చూడడం కోసం పరిగెత్తుకుంటూ వచ్చాడు తెలుసా అని చెప్తూ ఉంటే ఇక మిథున చాలా సంతోషపడిపోతూ నా కోసం నిప్పుల మీద నడిచినవాడు, నేను ఎప్పుడెప్పుడు కోలుకుంటానా అని ఎదురు చూసినవాడు, నేను స్పృహలోకి వచ్చేసరికి నా పక్కన లేకుండా హాస్పిటల్ నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు, నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటాడు, ఏదో జరిగింది, ఏం జరిగింది నాన్న చెప్పండి అని వాళ్ళ నాన్నను అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు లలిత అయితే నువ్వు ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చావు, టెన్షన్ పడకూడదు మిథున, నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని తనని బలవంతంగా లోపలికి తీసుకెళ్తారు. ఇక హరివర్ధన్ రావు దేవా కోసం మిథున పడుతున్న బాధను తలుచుకొని తను కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక గ్యారేజ్లో కూర్చొని మిథున ఫోన్ లిఫ్ట్ చేయకుండా మిథునని బాధ పెట్టినందుకు దేవా చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. తనకి హరివర్ధన్ రావు నువ్వు నా కూతుర్ని ప్రేమిస్తున్నది నిజమే అయితే తను క్షేమంగా ప్రాణాలతో ఉండాలంటే తన జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపో అని తను అడిగిన మాటకి దేవా మిథున జీవితంలోకి తిరిగి రానని మాట ఇచ్చింది గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక గ్యారేజ్లో ఫ్రెండ్స్ అయితే దేవా దగ్గరికి వచ్చి వదిన అన్నిసార్లు ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేసి మాట్లాడడం లేదు, తను బాధపడదా, తనకి బుల్లెట్ తగిలి స్పృహలోకి వచ్చే వరకు హాస్పిటల్లోనే ఉన్నావు, తనింకా పూర్తిగా కోలుకోలేదు, అలాంటప్పుడు నువ్వు తన పక్కనే ఉండి తనని జాగ్రత్తగా చూసుకోకుండా ఎందుకు వచ్చేసావు, తన ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, తనని ఎందుకు బాధ పెడుతున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు, కారణం ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇక దేవ బాధపడుతూనే నేను బాధపడుతున్నాను అని మీకు చెప్పానా, ముందు మీ పని మీరు చూసుకోండి అని వాళ్ళని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక దేవ నన్ను చంపాలి అనుకునేది ఎవరు, మిథునని ప్రాణాపాయ స్థితిలోకి నెట్టేసింది ఎవరు, వాళ్ళెవరో తెలుసుకుని వాళ్ళని ఊరికే వదలను, వాళ్ళంతు చూడాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య ఫ్లవర్ బొకే తీసుకొని మిథున వాళ్ళ ఇంటికి వచ్చి అనుకుంటూ ఉంటాడు, మిథున ఇప్పుడు మీ ఇంట్లో అడుగు పెడుతున్నాను, త్వరలోనే నీ జీవితంలో కూడా అడుగు పెడతాను అని అనుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ రావు హాల్లో ఒంటరిగా కూర్చొని మిథున గురించి ఆలోచిస్తూ దేవాని మిథున జీవితంలో నుంచి వెళ్ళిపోయేలాగా చేశాను, కానీ మిథున దేవా గురించి ఆలోచించకుండా తన జ్ఞాపకాల్లో దేవా లేకుండా ఎలా చేయాలో అర్థం కావడం లేదు, అందుకు ఎవరి సహాయం తీసుకోవాలో కూడా తెలియడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన ఆదిత్య హరివర్ధన్ రావును చూసి మిథునను పలకరించడానికి వచ్చాను, మీ పర్మిషన్ ఇస్తే నేను వెళ్ళి తనను కలుస్తాను అని అడుగుతాడు. ఇక గదిలో ఉంది వెళ్ళమని తను చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య మిథున గదిలోకి వెళ్ళేసరికి మిథున దేవా తన ఫోన్ లిఫ్ట్ చేయలేదని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తన దగ్గరికి వెళ్ళిన ఆదిత్య, నువ్వు మళ్ళీ పుట్టావు మిథున, అది నా అదృష్టం. నీకు బుల్లెట్ తగలగానే నాకే తగిలినంత బాధేసింది. ఒక క్షణం నా ప్రాణం పోయినంత పనైంది. నీకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి మిథున, నేను అసలు బ్రతకగలనా అని అంటూ ఉంటాడు. ఇక మిథున, ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, నాకేమైనా అయితే నువ్వు బ్రతకలేకపోవడం ఏంటి అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, నువ్వు నా బెస్ట్ ఫ్రెండు కదా మిథున, నీకేదైనా అయితే నేను బాధపడకుండా ఎలా ఉంటాను? నువ్వు తిరిగి కోలుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకున్నాను. నువ్వు ఇప్పుడు క్షేమంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి మిథున. దేవా రూపంలో ప్రమాదం నిన్ను ఇంకా వెంటాడుతూనే ఉంది. నిన్ను బుల్లెట్తో కాల్చింది దేవా శత్రువులు, వాళ్ళ వల్ల నీకు ఇంకా ప్రమాదం ఉంది. అందరూ ఈ మాటే అనుకుంటున్నారు అని అంటూ ఉంటాడు. ఇక మిథున చాలా కోపంగా, బుద్ధి లేకుండా మాట్లాడకు, దేవా నా కోసం ప్రాణమిస్తాడు, తను నా పక్కన ఉన్నంత వరకు నాకేం కాదు. దేవా ప్రేమ నాకు తోడుగా ఉంది, ఎలాంటి ప్రమాదం నుంచైనా నేను క్షేమంగా దాటుకుని రాగలను అని అంటూ ఉంటుంది. ఇక మిథున దేవా మీద చూపిస్తున్న ప్రేమకి ఆదిత్య అసూయపడుతూ, సరే మిథున, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నాకు అదే కావాలి, వెళ్ళొస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గార్డెన్లో ఉన్న త్రిపురను చూసి, నాకు మిథునకి పెళ్లి చేయడానికి నీ ప్రయత్నాలు నువ్వు చేయక్క అని అంటూ ఉంటాడు. ఇక త్రిపుర, కాస్తైనా బుద్ధుందా ఆదిత్య నీకు? మరోసారి మిథునతో పెళ్లి అన్నావంటే మంచిది కాదు. మావయ్య ఆ రౌడీగాన్ని పూర్తిగా అల్లుడిగా అంగీకరించాడు. మిథునకి బుల్లెట్ తగలకపోయుంటే అందరి ముందు మావయ్య గారు ఆ రౌడీగాన్ని అల్లుడిగా అంగీకరించేవాడు. ఇంకా మిథునతో పెళ్ళంట వెంట్రా బుద్ధి లేకుండా అని తిడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య, మిథున జీవితంలోకి ఆ దేవాగాడు ఎప్పటికీ రాడు, రాలేడు. ఇక మిథున ఈ ఆదిత్యగాడి భార్య, ఇదే నిజం. నువ్వు టైం చూసి మెల్లగా మామయ్యతో మా పెళ్లి గురించి మాట్లాడు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక త్రిపుర ఆశ్చర్యపోతూ, మిథున జీవితంలో దేవా లేడు, రాడు అని వీడింత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దేవ మిథున గురించి ఆలోచిస్తూ బాధపడుతూ, చాలా గుర్తొస్తున్నావు మిథున, నిన్ను చూడాలని, నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడగాలని, నీ దగ్గరే ఉండి నిన్ను కంటికి రెప్పలా చూసుకోవాలని ఉంది. నా మనసులో నీ మీద ఉన్న ప్రేమని ఎంతలా చంపుకుంటున్నానో నాకే తెలుసు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన సత్యమూర్తి, ఎందుకు దేవా అంతలా బాధపడుతున్నావు, ఏం జరిగింది, ఆ విషయం నాతో చెప్తే ఒక తండ్రిగా నేను నీకు నీ బాధని తీర్చలేకపోవచ్చు, కానీ నీ బాధని పంచుకుంటాను కదా అని అంటూ ఉంటాడు. ఇక దేవా ఏం సమాధానం చెప్పకపోవడంతో ఎవరు ఏమడిగినా సమాధానం చెప్పడం లేదు. మిథున పుట్టినరోజు నాడు నీ కళ్ళల్లో జీవితంలో నేను ఎప్పుడు చూడనంత సంతోషం చూశాను. కానీ ఇప్పుడు అదే కళ్ళల్లో భరించలేనంత బాధను చూస్తున్నాను. మిథున ప్రాణాలతో బయటపడి క్షేమంగా ఇంటికి వచ్చిన తర్వాత కూడా నువ్వింత బాధను మోస్తున్నావంటే ఏదో సంఘర్షణ నీ మనసులో జరుగుతుందని నాకు అర్థమవుతుంది. అదేంటో చెప్పు దేవా. బాధ అనిపిస్తే ఏడ్చేసేయి, నీ మనసు తేలికవుతుంది. బలవంతంగా బాధని ఆపుకుంటే మనసులో భారం ఎక్కువవుతుంది. ఏడ్చేయి దేవా, ఏడ్చేయి, నీ మనసులో బాధని పోయే వరకు ఏడు. ఆ బాధకి కారణం ఏంటి అన్నది నాన్నకి చెప్పు. నువ్వింత బాధపడ్డం నేను చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు. ఇక దేవ ఏం సమాధానం చెప్పకుండా అలాగే బాధపడుతూనే ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.